ఈ శీతకాలంలో ముఖ్యంగా పిల్లలు జలుబు, దగ్గు, ముక్కు కారడం, ఆయాసం, కఫం ఇటువంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు. తరచుగా బాధపడతారు. ఒకసారి వస్తే హాస్పిటల్ తీసుకెళ్తాం. దగ్గు అంటే వాడు తప్పకుండా యాంటీబయాటిక్ రాస్తాడు, కొంతమంది స్టెరాయిడ్స్ రాస్తారు, బిళ్ళిస్తారు, తగ్గుతుంది, వచ్చేస్తాం. వారం రోజులకి మళ్ళీ జ్వరం వచ్చేద్ది, కొంతమందికి పది రోజులకి వచ్చేద్ది, మళ్ళీ యాంటీబయాటిక్ పెడతాడు, మళ్ళీ స్టెరాయిడ్స్ వాడతారు. ఇలాగ ఏమవుద్దంటే పిల్లలకి అధికంగా యాంటీబయాటిక్స్ వాడటం వల్ల వారికి రెసిస్టెన్స్ తగ్గిపోతుంది. కొంతమంది యాంటీబయాటిక్ పడక మోషన్స్ అయిపోతూ ఉంటాయి, పిల్లలు సన్నమైపోతారు, వెయిట్ లాస్ అయిపోతారు, ఉండాల్సిన వెయిట్ వయసుకు తగ్గట్టుగా ఉండదు. ఈ కాలం చాలా ఇబ్బందికరంగానే ఉంటుంది అందరికీ, పెద్దవాళ్ళకి ఉంటుంది, చిన్నపిల్లలకి మరీ ఎక్కువ ఉంటుంది. అప్పుడు అస్తమానం నాకు తెలిసిన ఒక ఆయన ఉంటే ఆయన కుమారుడు, ఆయన ఒక డాక్టర్ పెద్ద స్పెషలిస్టు, ఈ ప్రాబ్లం సాల్వ్ చేయలేక ఏదైనా ఆయుర్వేదిక్ హోమియోపతిలో వాడుకోండి అని చెప్పాడు ఆయన. ఇంకా చేయలేక ఆ ట్రీట్మెంట్ చేయలేక పెద్ద డాక్టర్ స్పెషలిస్ట్ అయినా ఫేమస్ ఇంగ్లీష్ డాక్టర్ గారు. కాబట్టి ఈ కాలానికి చాలా అవసరమైన మందు చెప్తాను, టైం పాటు. ఇది సెప్టిలిన్, హిమాలయ కంపెనీ. ఇది చాలా వరల్డ్ క్లాస్ కంపెనీ, ఇంగ్లీష్ మందుల షాపుల్లో ఉంటుంది. ఈ నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు కూడా ఇది ఇది బిళ్ళలు, సిరప్ కూడా ఉంటుంది సెప్టిలిన్. పిల్లలకి సిరప్, పెద్దలకి టా ట్యాబ్లెట్స్. ఇది తెచ్చుకుని పిల్లలకి, చిన్నపిల్ల అంత దాని మీద రాసి ఉంటుంది, మీరు చూసి వాడండి, ఏం పర్వాలేదు. బిళ్ళలు కూడా రాసి ఉంటుంది, వాడండి. జలుబు ఉన్నా, దగ్గున్నా, జ్వరం ఉన్నా, లేకపోయినా, ఉన్నా లేకపోయినా వేసేయండి అంతే. కొంతమంది టాన్సిల్స్ ఉంటాయి, ఇది వాడి చూడండి, నెల నెల రోజుల్లో తగ్గిపోతాయి, ఆపరేషన్కి వెళ్ళవసరం లేదు. కొంతమంది టాన్సిల్స్ బా టాన్సిల్స్ అని బాధపడుతుంటారు, తెలియక వెంటనే ఆపరేషన్కి వెళ్తే వెళ్ళకండి. ఇది నెల వాడండి, అప్పుడు చూడండి మీకు తెలిసిపోద్ది ప్రాబ్లం. ఇది సెప్టిలిన్. దీంతో పాటుగా మరి దగ్గు, జలుబు, ఆయాసం వస్తుంది కదా, దానికి ఇదిగోండి ఇది బ్రీసాల్, ఇది హిమాలయ కంపెనీ ట్యాబ్లెట్స్ ఇవి. ఇదే మళ్ళీ టానిక్ ఉంటుంది పిల్లలకి, సిరప్ ఉంటుంది, దాని మీద పక్కాగా రా స్పష్టంగా రాసి ఉంటుంది, చూసి వాడండి. చిన్నపిల్లలు కూడా వాడచ్చు, చూసి వాడండి. ఇవి ఇంగ్లీష్ మందుల షాపుల్లో షాపుల్లో కూడా దొరుకుతాయి. మీరు ఎక్కడ ఆయుర్వేదిక్ మందే కాబట్టి నన్ను కొందరు అడిగారు చెప్పమని క్లియర్గా, అంచేది ఎలా చెప్తున్నాను. కఫం తగ్గిపోద్ది, జ్వరం తగ్గిపోద్ది, తరచుగా ఇక జ్వరం రాదు, పిల్లలు ఆటోమేటిక్గా వెయిట్ పెరుగుతారు, యాంటీబయాటిక్ బాధ ఉండదు, హాయిగా పిల్లలు సంతోషంగా ఉంటారు. Thank you. Doubt ఉంటే కామెంట్ చేయండి.